బొల్లాపల్లి మండలం మేళ్లవాగు అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా గుమ్మనంపాడుకు చెందిన రెండు సామాజిక వర్గాలలోని ఇద్దరి మధ్య వివాదం జరిగిన మాట వాస్తవమని, ఆ వివాదం కాస్త ఇరు వర్గాల మధ్య ఘర్షణగా మారిందని, ఇద్దరి మధ్య ఘర్షణకు రాజకీయాలకు ముడిపెట్టడం మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడుకు తగదని వినుకొండ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు హితవు పలికారు.
మేళ్లవాగు అమ్మవారి తిరునాళ్ళలో ఆ తిరునాళ్ళ సందర్భంగా జరిగినటువంటి చిన్న కీసులాట గుమ్మనపాడుకు సంబంధించినటువంటి ముస్లిం సోదరులకి అక్కడ ఉన్నటువంటి సామిరెడ్డి అనే అతనికి గతంలో నారుమడి నారు కొనుక్కునే విషయంలో చిన్న వివాదం ఉంది. ఆ వివాదం సందర్భంగా అక్కడ ఈ ముస్లిం సోదరుణ్ణి సామిరెడ్డి అతను చేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్స్ కూడా చూసి దాన్ని పక్క సర్దడం జరిగింది. అక్కడ చేసినటువంటి దౌర్జన్యానికి తర్వాత గుమ్మనంపాడులో ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి వారి బంధుమిత్రులందరూ కూడా తెలుసుకొని మరలా సామిరెడ్డి గారిని వాళ్ళని అడగడం జరిగింది. తిరునాళ్ళలో ఎక్కడో మా మీద దౌర్జన్యం చేయటం ఏంటి, ఏదైనా విషయం ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి కదా అని అడగడం జరిగింది. ఆ సందర్భంగా ఇరువురికి కూడా అటు వారి బంధుమిత్రులకి వీళ్ళకి ఇరు వర్గాల ముస్లిం సోదరులకి అక్కడ ఉన్నటువంటి సామిరెడ్డి వాళ్ళ తమ్ముడికి అందరూ కూడా గొడవ జరగడం జరిగింది. ఇరు వర్గాలు కూడా చిన్న చిన్న దెబ్బలు జరిగిన మాట వాస్తవం. ఈ వాస్తవాన్ని బయటికి రానియకుండా ఇది రెడ్ బుక్ రాజ్యాంగం దౌర్జన్యాలు చేస్తున్నారని ట్వీట్లు చేయటం లేకపోతే దాన్ని మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం? నేను ఈ సందర్భంగా వైసీపీ వారికి కానీ బ్రహ్మనాయుడు గారికి కానీ లేకపోతే ఆ పార్టీకి కానీ చెప్పేది ఏంటంటే ఉన్న వాస్తవాన్ని తెలుసుకొని దాన్ని స్పష్టంగా మాట్లాడండి, అంతే తప్ప ఎక్కడ ఏం జరిగినా అసలు గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ సామిరెడ్డి కానీ లేకపోతే వాళ్ళ బ్రదర్ కానీ జరిగినటువంటి దౌర్జన్యాలు వాస్తవాలు ఆ గ్రామంలో పోతే తెలుస్తుంది. సరే, వాటిని కూడా ఇప్పుడు ప్రశ్నించడం వల్ల నిన్న జరిగినటువంటి చిన్న సంఘటనని దాని పెద్ద పెద్ద మాటలు, రెడ్ బుక్ రాజ్యాంగం, ఇక్కడ వైసీపీ వారి మీద దౌర్జన్యం, ఈ విధమైనటువంటి మాటలు మా మార్చుకోవాలి, మానుకోవాలని ఈ సందర్భంగా హితవు పలుకుతున్నా.